Welcome to M G T V.
N T R జిల్లా మైలవరం నియోజకవర్గం గుంటపల్లిలో జరిగిన town hall meeting with leader కార్యక్రమంలో టీడీపీ నేత మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల తొమ్మిదిలో పార్టీ మారాలి, లేదంటే నియోజకవర్గం వదిలి వెళ్లాలంటూ బెదిరించారు. పసుపు కండువా కప్పుకొని చచ్చిపోతా తప్ప పార్టీ వీడను. చంద్రబాబు, టీడీపీ కార్యకర్తల మాటే నాకు శిరోధైర్యం. ఇరవై ఐదేళ్లుగా పార్టీ నిర్ణయాలను శిరస వహించి ముందుకు నడిచా. రెండు వేల పద్నాలుగులో ఆగర్భ శత్రువుల దగ్గరికి పంపించిన పార్టీ కోసం జైలు దగ్గరికి వెళ్లి కలిసా. కేశినేని నాని, వసంత కృష్ణప్రసాద్, సుజనా చౌదరిలు తలా ఒక పార్టీలో ఉంటూ అవకాశాలను బట్టి పార్టీలు మారుస్తూ ఆస్తులు సంపాదించుకున్నారు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా వాళ్ళ పనులు చేయించుకుంటున్నారు. మైలవరంలో దోచిన డబ్బులు పెట్టి గెలుస్తామంటే ప్రజలు ఒప్పుకోరు. నాపై దాడులు చేశారు, చంపాలని చూశారు. ఈనాడు బ్రతికి ఉన్నానంటే మా నాయకుడి అండ, కార్యకర్తల బలమే కారణం. ఎన్నికల తర్వాత జైలుకైనా వెళ్తా, లేదా చింతలపూడి కాల్వల మీదైనా పడుకుంటా. వంద కోట్లు ఇస్తాం అని వస్తున్న రాజకీయ వ్యభిచారులను తరిమి కొట్టాలి. ప్రత్యర్థి పార్టీలతో కుమ్మక్కైన కేశినేని నాని అనే నమ్మక ద్రోహి ఒకడు పార్టీ గుండెలపై తన్నిపోయాడు. జనసేన, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం తథ్యం. ఫిబ్రవరి రెండో వారంలో అన్నేరావుపేట నుండి ఎన్నికల ప్రచారం ప్రారంభిస్తా.
కేశినేని నాని ద్వారా పార్టీలో చేరి నందిగాంని మైలవరాన్ని తాకట్టు పెట్టి మనల్ని దెబ్బతీశాడు, దొంగ దెబ్బతీశాడు. మళ్ళీ ఇవాళ వంద కోట్లు తీసుకొని కొంతమందిని ప్రలోభపరుచుకొని మనలో చిచ్చు పెట్టి కులాలు మతాలు రెచ్చగొట్టి, రే నువ్వు ఎమ్మెల్యే, రే నువ్వు ఎమ్మెల్యే, ప్రెస్ మీట్ పెట్టు, నువ్వు ప్రెస్ మీట్ పెట్టని కొంతమంది దుర్మార్గులు దుర్మార్గంగా చేస్తున్నారు. కాబట్టి దయచేసి వాళ్ళ ట్రాప్లో మనం పడొద్దు. అన్ని కులాలని మతాలని గౌరవించుకుంటూ ఇవాళ గుండెకాయ బలహీన వర్గాలు తెలుగుదేశం పార్టీ గుండెకాయ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ, రైతు, రైతు కూలీ, మహిళ వీళ్ళందరి అభ్యున్నతి కోసం జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారి అడుగుజాడల్లో ఆ మహానుభావుడు నడుస్తున్నాడు. నారా లోకేష్ బాబు గారితో కలిసి చంద్రబాబు నాయుడు గారితో ఆడుకొని చింతలపూడి గోదావరి నీళ్లు మన ప్రాంతానికి తెచ్చుకొని ఏదైతే అగ్రికల్చర్ సైడ్లో ప్రాసెసింగ్ ఇండస్ట్రీ డెవలప్ చేసుకొని పౌల్ట్రీ కావచ్చు, డైరీ కావచ్చు, హార్టికల్చర్ కావచ్చు, మొత్తం అన్ని రంగాల్లో వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు పెట్టుకొని ప్రతి రైతుకి ఎష్యూర్డ్గా ఒక నికరమైన నీళ్లు ఇస్తే బ్రహ్మాండమైన ప్రొడక్టివిటీతో పంట పండిస్తారు. చక్కగా లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టుకుందాం, ప్రతి చెరువుకి గోదావరి నీళ్లు తెచ్చుకుందాం, IT పరిశ్రమలు తెచ్చుకుందాం, ఐటీఐ కాలేజ్ తెచ్చుకుందాం, పాలిటెక్నిక్ కాలేజ్ తెచ్చుకుందాం. కొండపల్లి కిల్లాలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేబినెట్ సమావేశం కొండపల్లి కిలా మీద పెట్టాలి.
అలానే ఈ ప్రభుత్వంలో ఆ, వ్యవసాయ క్షేత్రాల్లో విద్యుత్ మీటర్లు ఏర్పాటు చేసి ఈ ప్రభుత్వం రైతాంగాన్ని మోసం చేస్తుంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మీ తరపు నుంచి ఈ రైతాంగానికి మీరు ఏం మేలు చేయదలుచుకున్నారు సార్?
ఎన్నికలు పూర్తవగానే బ్రదర్ జైలుకైనా వెళ్తాను, చింతలపూడి గోదావరి కాలువ మీదైనా పడుకుంటాను. అర్థమైందా? అర్థమైందా రాజా? కాబట్టి చింతలపూడి గోదావరి కాలువల మీదే నా నివాసం. ఆ గోదావరి తల్లి నీళ్లు రెండేళ్లలో తెప్పిస్తానని నారా లోకేష్ బాబు రెండు వేల ఆరు వందల కిలోమీటర్ల దగ్గర శిలాఫలకం వేశారు. చంద్రబాబు నాయుడు గారు తిరువూరు సభలో నీళ్లు ఇస్తాను చింతలపూడి పిట్టలవారిగూడెం అని చెప్పారు రెడ్డిగూడెంకి. ఇవన్నీ పూర్తవటం నా కర్తవ్యం, నా బాధ్యత. ఆ నీళ్లు తెస్తే నా రైతు నా రైతు కూలే ఇవాళ ఈ రాజకీయ వ్యభిచారులకు ఐదు వేలు పదివేలు ఇస్తారు. మీరే మీరు ఐదు వేలు పదివేలు ఇస్తారు. మనం తీసుకునే చేయగలదు, ఇచ్చే చేయాలి. ఆ ధైర్యం రైతుకు రావాలి, రైతు కూలీకి రావాలి, భవన నిర్మాణ కార్మికులు రావాలి, మనందరికీ రావాలి.